అఖండ మండలాకారం వ్యాప్తం ఏన చరాచరం తత్పదం దర్శితం ఏన తస్మై శ్రీ గురవే నమః. కర్మరహితం నిర్మలం నిర్మోహం నిర్మలానంద నిజగురు పాదకమలామృత పానమృంగ భావాతీతం శ్రీ గురుచరణ పావని పార్వతమ్మ సమేతం పూర్ణానంద సూర్యనారాయణ స్వామి సద్గురు చరణము నమో నమః, నమో నమః, నమో నమః. జయ జయ సద్గురు ప్రభు మహారాజుకు. ఈ దినం చాలా చక్కని సుదినం చెప్పాలా. ఎందుచేతనంటే శ్రీ అనసూయమ్మ సమేత నిర్మల నిజానంద రోజు రామకృష్ణ స్వాముల వారి యొక్క 4 సంవత్సరముల 5 మాసములు అయినటువంటి కాలపరిమాణ సందర్భముగా ఈనాడు భాగవత కృష్ణ ప్రభుల వారి యొక్క అధ్యాయాలపై అవగాహన సదస్సు అన్నటువంటిది నిర్మించబడినది. ఈ ఏర్పాటుకి మరి నాకు మతాల లక్షణము, పరిపూర్ణ బోధ లక్షణము అన్నటువంటివి రెండు చెప్పమని పెద్దలు ఆజ్ఞాపించారు. అందరికీ సభాధ్యక్షులకు, వేదికపై ఉన్నటువంటి పెద్దలందరికీ నాకు నమస్కారం తెలియజేసుకుంటూ, సభలో ఉన్నటువంటి వారికి అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటున్నాను. జై బోలో సద్గురు ప్రభు మహారాజు. దేవుణ్ణి నిన్ను ఎరుగవు, నీవెప్పని గట్టివారు నే తెలిపెదా, నీకీ వెర్రి బోధలెందుకు? కావున దేవుణ్ణి ఇదిగో కనుగొనావోయే, నామారూప కర్మాలేవోయే. నీవా దేవునిలోనా నిన్ను లెస్స వెతకినా అవాలి ముచ్చట అడుగోయి దెల్పెదా కనుగొనవోయే. నామారూప కర్మాలేవోయి. నాయనా, దేవుణ్ణి నీవు ఎరగవు, నువ్వెవడవో నీకు తెలియబడదు. నీవిప్పటికెరిగే వారు నేను తెలిపెదను ఈ వెర్రి బోధనలు ఎందుకు? కావున దేవుణ్ణి ఇదిగో కనుగొను. అది ఎలాంటిది? నామరూప కర్మాలు లేనటువంటిది అయి ఉన్నది. దానికి నీవు తెలుసుకోలేవు. నీవు తెలుసుకోవాలంటే గురువు లేని విద్య గూడదెవ్వరికైనా, అధునికైన వాని అబ్బకైనా తాళము చెవి లేక తలుపెట్టు వీడురా, విశ్వదాభిరామ వినురవేమ అన్నారు. కాబట్టి అటువంటి ఆ యొక్క పరిపూర్ణ బోధను నీవు దేవుణ్ణి తెలుసుకోవాలంటే నీ అంతట నీవు తెలుసుకోలేవు. నీకు పరిపూర్ణ మార్గము తెలిపినటువంటి గురుడు కావాలి.
పరిపూర్ణ బోధ తెలిసినటువంటి గురుడైతేనేని నువ్వెవడివో, ఆ దేవుడు ఎటువంటి వాడో నేను తెలిపెదా. నీకు ఈ వెర్రి బోధలు ఎందుకు? కావున దేవుణ్ణి ఇదిగో కనుగొనవోయని సంజ్ఞ చెప్పారు. నామ రూప కర్మ లేవోయి, నీవా దేవునిలోను నిన్ను లెస్స వెతుకు. ఆవాలి ముచ్చట నాకు అడుగు, నేను చెప్పెదను. నీకు అవగాహన అయ్యిందా? నీవు కనిపించినటువంటిది నీకు ఊహ అందిందా? నీవు తెలుసుకోగలిగావా? లేకపోతే నీకు సంశయం ఉంటే నాకు అడుగు. ఇదిగో నేను తెలిపేద, నీకు ఈ వెర్రి బోధలు ఎందుకు? కావున దేవుణ్ణి ఇదిగో కనుగొనవోయని. మరి నీవెటువంటి వాడవు? ముందు నువ్వు తెలుసుకో. నీకు మూలము లేదు. ఎలాగ మూలము లేదు? అన్నము శుక్లంబగు రసం ఉన్నతిగా రక్తమగును ఒకచోరుండును పన్నుగా కలిసిన మేనని ఎన్నబడును ఎరుకగలిగి ఎదురు మాయేస్తుంది అన్నారు. అన్నము యొక్క శుక్లం మనసు అయి ఉన్నటువంటిది. ఈ యొక్క శుక్లము శోణితం అన్నటువంటి తాలూకా సత్తా వలన బిందు స్వరూపమై ఉన్నది. ఆ బిందువే నువ్వై ఉన్నావు, నీకు మూలము లేదు. ఆ బిందువు అన్నటువంటి దాని వలనే నీవు వచ్చావు. ఎందుకు? జఠరము తండ్రి యొక్క జఠరము వలన జననీ గర్భములోకి వచ్చింది. జననీ గర్భములోకి వచ్చి దినదినము అభివృద్ధి చెంది దీనిచే ఈ బయలును తెలుసుకోలేక మళ్ళీ బాధలు పడుతున్నది. అటువంటిది నువ్వై ఉన్నావు. నీకు మూలము లేదు. ఎలాగ మూలము లేదంటే నీ బిందు స్వరూపం ఏదై ఉన్నదో ఆ బిందు స్వరూపం నువ్వై ఉన్నావు. అది నీ తండ్రి వలన నీ తల్లి గర్భంలో వచ్చింది. అది ఎవరో వాళ్ళు ఏర్పరిచింది. దానిని మళ్ళీ బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ బాల్యములో ఆటపాటలతోనూ, యవ్వనములో శ్రీవాంచి కామచేష్టములతోనూ, కౌమారముల తాపత్రయ చేష్టములతోనూ, వృద్ధాప్యములు మతిలేని కోతి చేష్టములతో పడి మళ్ళీ దైవాన్ని తెలుసుకోలేక మళ్ళీ పునరపు జననం పునర్మరణం పొందుతున్నావు. ఆ పునరపు జననం పునర్మరణం అనేటువంటి పొందకుండా ఉండాలంటే గురుసేవా ధర్మములు నీవు చేయాలి. గురుసేవా ధర్మములు నీవు చేస్తేనే, గురుకరుణ కలిగితేనే దేవుడిని నీవు తెలుసుకోగలుగుతావు. లేకపోతే నీకు తెలియబడదు. అది అటువంటిది అయి ఉన్నది. ఎందుకు? అది ఒకరితో తెలియబడినటువంటిది. అది పరిపూర్ణ బోధన గురువు అయితేనే కానీ తెలియబడుతుంది, లేకపోతే తెలియబడదు. అది అంటే అతి రహస్యమైనటువంటిది. ఆ మతి రహస్యమైనటువంటి ఆ యొక్క పరిపూర్ణ బోధ అనేటువంటి దేవుణ్ణి నీవు తెలుసుకోవాలంటే నీ స్వతసిద్ధంగా నీకు తెలియబడదు. నీవు ఎట్టివాడు నేను తెలుపుతా. నీకు ఈ వెర్రి బోధలు ఎందుకు? ఇవన్నీ చిల్లరమైనటువంటి బోధల వల్ల నీకు జన్మరహితం అవ్వదు. ఎందుకు? నీకు తారకం వలన కానీ, సాంఖ్యం వలన కానీ, అమనస్కం వలన కానీ, లేకపోతే మహావాక్య విచారణ వలన కానీ, దేని వలన కూడా నీకు ఈ యొక్క జన్మరాహిత్యం అవ్వదు. ఒక పరిపూర్ణ బోధ ద్వారానే నీకు జన్మరహితం అవుతుంది. ఎందుకు అవుతుంది? ఇప్పుడు అమ్మ చెప్పింది, రోగం పోవాలంటే ఔషధం తింటే రోగం పోతుంది. చూడండి, ఆకలి తీరాలంటే అన్నం తింటే ఆకలి పోతుంది.
సూర్యుడు వస్తే చీకటి పోతుంది, దాహం వేస్తే నీరు తాగితే దాహం పోతుంది. ఎలాగో అటువంటి పరిపూర్ణ బోధన నీవు కానీ తెలుసుకుంటే ఈ ఎరుక నశిస్తుంది. అది సత్యము. దాన్ని నీవు తెలుసుకో. తెలుసుకుంటే నీ తాలూకు సంగతి నీకు తెలియబడుతుంది. ఈ చిల్లర బోధనలు నీకు వద్దు, నువ్వు పనికిరానటువంటి బోధలు, దానివల్ల నీకు జన్మ సార్థకం అవ్వదు. కాబట్టి ఇటువంటి దేవుడిని నువ్వు తెలుసుకోవాలంటే పరిపూర్ణ బోధన నువ్వు తెలుసుకోవాలి. అందుకే చెప్పారు, గురుగీతలో కూడా చెప్పాడు. ఏమిటి చెప్పాడు? జపస్తపో వ్రతం తీర్థం యజ్ఞోదానం తథైవ చ గురుతత్వ విజ్ఞానం సర్వం వ్యర్థం భవిప్రియే. గురుతత్వం తెలుసుకోలేనటువంటి నరుడు ఎన్ని జపాలు చేసినా, ఎన్ని తపస్సులు చేసినా, ఎన్ని యజ్ఞాలు చేసినా, ఎన్ని యాగాదులు చేసినా, ఎన్ని భూదాన సువర్ణ దాన ధర్మాలు ఎన్ని చేసినా కానీ ఫలితము లేదన్నాడు. గురుతత్వం ఏనాడైతే తెలుసుకోగలుగుతావో ఆ గురు ద్వారా పరిపూర్ణ బోధ ఎరిగినప్పుడే నీకు జన్మ సార్థకమవుతుంది, లేకపోతే అవ్వదు అని దేవుణ్ణి గూర్చి మతాల లక్ష్యంలో చెప్పారు. పరిపూర్ణ బోధ లక్ష్యంలో సత్యముకు బట్ట బయలును అసత్యంబగు ఎరుక నెరగి సద్గురు కృపచే సత్యముగాదని ఎరుకను సత్యముగా నమ్మి ఉంటే చాలు చాలన్నా వాణితోటి సాటెవ్వారన్నా. నిత్యానిత్యములానే నిర్ణయం ఎరుగక నిత్యుడై ఉండేటి నిజ బోధ కలిగితే చాలు చాలన్నా వానితోటి సాటెవ్వారన్నా. ఎటు తెలుసుకుంటావు నీవు? సత్యమైనటువంటి బట్టబయలు తెలుసుకో, అసత్యమైనటువంటి ఎరుకను తెలుసుకో. ఎరుకను తెలుసుకొని ఈ ఎరుక అన్నటువంటిది నేనై ఉన్నాను, ఇది నాకు మూలము లేదని నువ్వు సత్యముగా నమ్ము. దీనికి మూలము లేదు, ఇది అసత్యము, ఇది అసత్యము, ఇది అసత్యము అని గురువాక్యం నమ్ముగా నీవు నమ్ము. నమ్మినప్పుడే అప్పుడు సత్యమైనటువంటిది ఏదో నీకు తెలియబడుతుంది. ఆ సత్యమైనటువంటి ఎప్పుడో నీకు తెలియబడ్డదో అసత్యమైనటువంటిది అప్పుడు నశిస్తుంది. నీవు లేనటువంటి వాడు ఎప్పుడయ్యావో ఉన్నది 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 గురుడు అన్నది, నే కన్నదంతటా ఉన్నది, ఉన్నది ఏదో ఉన్నది, నేను అన్నదే లేకున్నది. ఎరుక మరుపులు కానిది అది ఏకమైతో ఉన్నది, గురునిచే మేల్కొన్న వారికి పరమపదమై ఉన్నది. ఉన్నది గురుడు అన్నది, నేకన్నదంతటా ఉన్నది, ఉన్నదేదో ఉన్నది, నేనన్నదే లేకున్నది. ఎరుక మరుపులు కానిది అది ఏకమైతో ఉన్నది, గురునిచే మేల్కొంటాడు ఎవడైతే అది పరమపదమై ఉన్నది. మరి గురువుచే మేల్కోవాలి కదా. గురువుచే మేల్కోవాలంటే గురు సేవ చేయాలి. గురు సేవ చేస్తేనే గురుకరుణ కలుగుతుంది. గురుకరుణ ఎప్పుడైతే కలిగిందో అప్పుడు నీవు ధన్యుడు అయ్యావు. అప్పుడు నువ్వు ఈ యొక్క జనమరణ ప్రవాహ రహితమైనటువంటి మార్గము నీ తీసుకుపోతాడు గురుదేవుడు. దానికే చెప్పాడు దుర్గానంద స్వామి వారు, ద్వాదశి షోడశి మర్మము సీతాగా బోధ చేసి శివలకు స్వప్నం మోద మోదం విధి అని నా దారిద్ర్యము తీసిన నా గురువర్యునకు 16ను గొనుమాని పెడితే నీ దాయా చూపి నన్నే దారి చేర్చెదరు. బాధ లేని బోధ బ్రతికిన నాళ్ళోను రాదు ఈ ఎరుకాడ చూసినా లేదు లేదని శ్రీధరుల వలె గాథలన్నీ వదల చేసిన నాగరించిన బుధవరేణ్యుని గొనుమాని పెడితే 16ను గొనుమాని పెడితే. దేన్ని పెట్టాడు శిష్యుడు గురువు గారికి? 16 పెట్టాడు. 16 ఏమిటి? షోడశి. షోడశి ఎవరు? నువ్వు నేను. ఈ షోడశి అన్నటువంటిది గురువు గారికి అర్పితం చేశాడు. ద్వాదశి షోడశి మర్మము సీదాగా బోధ చేసి చివరికి స్వప్నం. స్వప్నం అంటే కళ, కళ అంటే కళ్ళ, కళ్ళ అంటే లేనిది. ఆ లేనిది అనేటువంటి ఎలాగలేదు? నువ్వు కలలో ఏదైతే చూసావో అది నిజము కాదో, ఆ విధంగా ఈ మూలము లేని గుర్తెరిగే శరీరము లేదు, మూలము లేని గుర్తెరిగే శరీరం లేదు అని యథార్థముగా గురువాక్యముగా నీవు నమ్మినట్టుగా అయితే ఉన్నదేదో ఉన్నది, నేనన్నదే లేకున్నది అన్నటువంటి విషయము మరి పెద్దలు పరిపూర్ణ బోధ దృఢీకరణ పరిపూర్ణ బోధలో ఆ విధంగా భావాన్ని తీసుకొచ్చారు. మరి నాకు తెచ్చినటువంటి అనుభవాన్ని మీ పెద్దల ముందు ఉంచగలిగాను. మీ అందరికీ మళ్ళీ ఒకసారి ఈ అవకాశం ఇచ్చినందుకు నమస్కరించుకుంటూ విరమించుకుంటున్నాను. జై బోలో సద్గురు బ్రహ్మమహారాజుకు జై.